Hi friends, good evening, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. యాక్చువల్గా వీడియో తీసి పెట్టినా కూడా చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్, గ్రీషుకి డైపర్ యూస్ చేస్తున్నారా, స్టిల్ గ్రీషుకి నిద్ర తక్కువ అని అయితే చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వీడియోకి అయితే బాగా రెస్పాండ్ అయితే అవుతున్నారు ఫ్రెండ్స్. యాక్చువల్గా డైపర్ అయితే నేను పినాకిల్కి అయితే తీసుకెళ్ళేటప్పుడు అయితే డైపర్ వేసి తీసుకువెళ్ళేదాన్ని ఫ్రెండ్స్. ఒక సిక్స్ మంత్స్ అలా డైపర్ వేసే క్లాసెస్కి అయితే పంపించేదాన్ని. సో తర్వాత పేరెంట్స్ పేరెంట్స్ మాట్లాడుకుంటాం కదా, ఇలా డైపర్ మానేస్తే బాగుంటుంది, స్టాప్ చేస్తే బాగుంటుంది, టైం టు టైం తీసుకెళ్తే బాగుంటుంది, పిల్లలకి తనకి అలవాటు అవుతుంది అనేసి. సో ఇలా మేము అందరం డిస్కస్ చేసుకోవడం వల్ల అయితే గ్రీషుకి అయితే డైపర్ అయితే స్టాప్ చేసి కొంచెం బాత్రూమ్స్ అవి నీట్గా ఉండడం, డైపర్ అయితే స్టాప్ చేసి థెరపీకి థెరపీకి నేనే టాయిలెట్కి అయితే తీసుకువెళ్ళేదాన్ని. చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను నేను కూడా. తీసుకువెళ్ళినా కూడా సమ్టైమ్స్ సెషన్ టైంలో పోసేయడం, పాటీకి వెళ్ళేయడం, ఇలా చాలా ఆటిస్టిక్ పేరెంట్స్కి కామన్ అనమాట ఈ ఈ విషయాలు అనేవి. సో నేను కూడా చాలా స్ట్రగుల్ అయితే ఫేస్ చేశాను డైపర్ స్టాప్ చేసి. ఇంకా ప్రజెంట్ కూడా నేను పినాకిల్కి అయితే డైపర్ అయితే యూస్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా పాటీ వెళ్ళకపోతే మాత్రం డైపర్ అయితే వేసి తీసుకువెళ్ళేదాన్ని. ఎందుకంటే వాళ్ళకి కూడా అలవాటు అవ్వాలి కదా, డైపర్ వేసి అలా వదిలిస్తుంటే వాళ్ళు పోసిస్తూ ఉంటే వాళ్ళకి అదే షెడ్యూల్ అనేది అలవాటు అయిపోతూ ఉంటుంది. సో అందుకు డైపర్ అయితే స్టాప్ చేసి టైం టు టైం తీసుకువెళ్తాను. బట్ ఎప్పుడైతే స్కూల్ జాయిన్ చేసామో డైపర్ అయితే వేయాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ చెప్పాను కదా మీకు బాత్రూమ్స్ అయితే అసలు బాగోలేదు. నో ఇంకా అక్కడ బాత్రూమ్స్ బాగోపోవడం, ఇంకా నేను ఒకరోజు అయితే డేర్ చేసి డైపర్ అయితే వేయకుండా పంపించాను. మళ్ళీ ఇదే అలవాటు అయిపోతుంది డైపర్ అనేసి. సో ఫస్ట్ రోజే మీకు చెప్పాను కదా, ఫస్ట్ రోజే పెద్ద పెంట అయితే పెట్టింది పాటీ వెళ్ళడం, ఇంకా అందులోని ఆ బాత్రూమ్స్ బాగోపోవడం. ఇంకా డిసైడ్ అయిపోయాను, సర్లే ఈ టూ అవర్స్ త్రీ అవర్స్ కోసం ఆ బాత్రూంలోకి పంపించే ఎందుకు అంత రిస్క్ తీసుకోవడం, టూ అవర్స్కే కదా సర్లే వేసేద్దాం, ప్రశాంతంగా ఉంటుంది, తనకి ప్రశాంతంగా ఉంటుంది, నాకు ప్రశాంతంగా ఉంటుంది అనేసి డైపర్ అయితే మళ్ళీ స్కూల్కి అయితే వేయడం మొదలుపెట్టాను అనమాట. త్రీ అవర్స్కి టూ అవర్స్కి ఎందుకు ఇంకా మనం రిస్క్ ఎందుకు తీసుకోవడం, ప్రశాంతంగా ఉండొచ్చు. అవును టూ అవర్స్ అయినాను వాళ్ళ టైం తీసుకువెళ్ళకపోయినా కూడా మనకి అంతగా ఇంకా థాట్ ఉండదు, టైం తీసుకువెళ్ళారా పోసిందా, ఇంకా ఇంకా హ్యాపీగా ఉండొచ్చు స్ట్రెస్ తీసుకోవడం. ఎందుకంటే డైపర్ అయితే స్కూల్కి అయితే వేస్తున్నాను ప్రస్తుతానికి. ఏమైనా స్కూల్ మారితే అక్కడ బాత్రూమ్స్ నీట్గా ఉంటే అప్పుడు కావాలంటే మళ్ళీ డైపర్ అయితే మనం స్కిప్ చేయొచ్చు. తప్పదు కొన్ని సమయాల్లో మరి మనం ఎంత స్టాప్ చేసుకున్నా కొన్ని సందర్భాల్లో వేయాల్సి వస్తుంది. ఎందుకంటే తను చెప్పదు కాబట్టి మనకి పాటీ అయినా టాయిలెట్ అయినా ఏది చెప్పదు కాబట్టి తప్పదు మరి కొన్ని సిచ్యువేషన్స్లో. ఇప్పుడు వన్ అవర్ టూ అవర్స్కి ఇప్పుడు డిమార్ట్కి వెళ్తున్నామంటే ఇంటి దగ్గర టాయిలెట్ పోయించి నార్మల్గా తీసుకెళ్తాను, డైపర్ అయితే వేయను. ఇంకా లాంగ్ అయితే సమ్ టైమ్స్ వేస్తూ ఉంటాను, రిస్క్ ఎందుకు తీసుకోవడం అనేసి. ఇది మన డైపర్ హిస్టరీ అనమాట. ఇంకా ప్రస్తుతానికి హైదరాబాద్ ఒకటి వచ్చింది కదా ఫ్రెండ్స్, అల్లరి ప్లేస్ మారితే వీళ్ళని భరించడం చాలా కష్టం. రొటీన్ తిప్పాలి కానీ ప్లేస్ మారితే వీళ్ళు తట్టుకోలేము. ఇంకా తిరుగుతూ ఉంటారు, అది తీస్తుంటారు, ఇవి తీస్తుంటారు, ఇంకా ఇంకా బిహేవియర్స్ చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. స్కూల్కి సెలవు పెట్టింది, పినాకిల్కి సెలవు పెట్టింది. పెట్టావా ఫోర్ డేస్? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్, ప్రతి ఆటిస్టిక్ కిడ్ పేరెంట్కి ఉండే సమస్యలే ఇవి, నాకని ప్రత్యేకంగా ఏం కాదు. ఇంకా ఒక కిడ్ ఒకలా ఉంటారు కదా, కొందరు వచ్చినా పాటి వచ్చినా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి కొందరికి తెలుస్తుంది, కొందరికి ఇంకా చాలామంది కిడ్స్కి అయితే ఇంకా తెలియట్లేదు, చెప్పడం తెలియట్లేదు, మనకి ఇన్ఫామ్ చేయడం వాళ్ళకి తెలియట్లేదు, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు. సో తెలియక నో. సో ఇది friends, bye bye friends.
Bye.
Toilet వచ్చినప్పుడు అమ్మకి చెప్పాలి అంటే అప్పుడు మాత్రం చెప్తుంది, టాయిలెట్ వచ్చినప్పుడు మాత్రం చెప్పదు. చెప్పు అమ్మకి టాయిలెట్ వస్తే ఎలా చెప్తావు?
అమ్మ
ఇప్పుడు చెప్తుంది, టాయిలెట్ వచ్చినప్పుడు చెప్పదు. బట్ టైం టు టైం నేనైతే తీసుకువెళ్తూ ఉంటాను. ఎప్పుడైనా మిస్ అయితే మిస్ అయిపోతుంది, మిస్ అయితే మాత్రం పోసేస్తుంది, ఇంకా చెప్పదు అన్నమాట.
బాయ్.
ఫ్రెండ్స్.
ఈ.